అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. హోషేయ గ్రంథం రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
పిమ్మట దాన్ని ఆకర్షించి అరణ్యములో అక్కడ దానిలో ప్రేమ
పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును. అక్కడ నుండి దాన్ని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లనిత్తును. ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను. బాల్యమున ఐగుప్తు దేశము నుండి వచ్చినప్పుడు నా మాట వినునట్లు అది అచ్చటి నుండి నా మాట వినును. నీవు బయలు అను నన్ను పిలవక నా పురుషుడు అని నువ్వు నన్ను పిలుతువు. ఇది యెహోవా వాక్కు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, చదవబడిన తలంపుల్లో నుంచి శ్రేష్టమైన విషయాలు మేము ధ్యానించగలుగుట కృప చూపించమని, మొదటి వర్తమానంలో మీరు తోడుగా ఉన్న రీతిని బట్టి ఈ రెండవ వర్తమానంలో కూడా మీరు కృపను అనుగ్రహించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తోత్రించి ప్రార్థించి ఈ వాక్య భాగంలోనికి ప్రవేశిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. నిజంగా దేవుడికి నచ్చనిది ఏదైనా ఉంటే మన జీవితాల్లో ఆయన తప్పక సరిచేస్తాడు. మనం ఎప్పుడు ఇలా అనుకోకూడదు, దేవుడు ద్వేషిస్తున్నాడు, లేకపోతే నేనంటే ఆయనకి అసలు ఇష్టం లేదు, ఇది కాదు. దేవుడు ఎప్పుడు తన పిల్లల్ని ప్రేమించి ఏ రీతిగా ఉంటే ఆయన కృపను మీరు పొందుకోగలరో అలా తర్ఫీదు చేస్తాడు. నిజంగా ముందు మాటలో చెప్పిన మాటనే నేను స్థిరపరుస్తూ ఉన్నాను. దేవుడు ఎప్పుడు కూడా దాడులు చేసేవాడు కాదు, దారిని చూపేవాడు. కానీ ఆ దారిలోకి రావడానికి మన మనస్తత్వాలు ఎలా ఉండాలో అలా ప్రిపేర్ చేస్తాడు. మీరు అక్కడ మాటను చదివారు కదా పద్నాలుగో వచనంలో, నేను దాన్ని ఆకర్షించి ఎక్కడికి కొనిపోతానన్నాడు? అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో నేను ప్రేమగా మాట్లాడుతున్నాను. అరణ్యంలో ఏముంటది? అరణ్యంలో ఆశీర్వాదం ఉంటుందా? అరణ్యంలో ఆశీర్వాదం ఉండదు. అరణ్యం ఎలా ఉంటుంది అంటే అగమ్య గోచరంగా ఉంటుంది. కానీ అక్కడికి తీసుకువెళ్ళి ఏం చేస్తానంటున్నాడు? నేను ప్రేమగా మాట్లాడతాను అంటున్నాడు. మళ్ళీ ఎక్కడ తీసుకొస్తాడంట? పదిహేను వచనం, అక్కడ నుండి దాన్ని తోడుకుని వచ్చి మరలా వెనక్కి తీసుకొస్తాడు. అంటే మన జీవితంలో కొన్నిసార్లు మనల్ని దేవుడు అరణ్యములో విడిచిపెట్టడానికి లేదా కొన్నిసార్లు అరణ్యంలోనికి తీసుకువెళ్ళడానికి కారణం ఏంటనంటే కొన్ని నేర్పించడానికి. ఎలా నేర్పిస్తాడనంటే కోపంగానా ప్రేమగానా? ప్రేమగానే. మీరు చూడండి, మనం చాలా ఇబ్బందుల్లో ఉంటున్నప్పుడు కూడా దేవుడు చాలా సాత్వికంగా మాట్లాడతాడు మనతో, చాలా ప్రేమగా మాట్లాడతాడు. అసలు అరణ్యంలోకి ఎందుకు తీసుకెళ్ళాడనంటే మనతో ప్రేమగా మాట్లాడి ద్రాక్షావల్లి కలిగిన వనములోనికి మనల్ని తీసుకురావడానికి. కాబట్టి మనం చేయగలిగింది ఒకటే ఏంటనంటే, మనం ఏం చేసినా కూడా ఈ లోకంలో మనం ఒక సంతృప్తికరమైన జీవితం జీవించలేం. కానీ మనం చేయవలసింది ఒకటే, ఆయనకు లొంగిపోవడం. అరణ్యంలో ఏం దొరుకుతుంది మనకి? ఏమీ దొరకదు. ఆయనకి లొంగిపోవడం తప్ప మన జీవితాల్లో వేరొక పరిస్థితి అంటే ఏమీ లేదు. కాబట్టి లొంగిపోయినప్పుడు మనం ఎలా మారుతామనంటే, మనం ఇదివరకు సామర్థ్యంతో సంపాదించుకోవాల్సిందంతా కూడా ఆయన కృపచేత మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఆయన మన జీవితంలో కొన్ని పరిస్థితులు కలగజేస్తున్నప్పుడు లేదా అలాంటి పరిస్థితులు అనుమతిస్తున్నప్పుడు మనం లొంగిపోవాల్సిన వారు, మనకేమి ఇంకా తోచదు.
ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందనంటే దేవుడు నువ్వు అనుకుంటున్నది ఈ మార్గంలో సంపాదించలేవని తెలియపరచాలనుకుంటున్నాడు. అందుకని ఆయన లొంగిపోయినప్పుడు మనం ఖచ్చితంగా మనం అనుకున్న ప్రతి పరిస్థితిని చూడగలుగుతాం. అందుకని ఈరోజు ఒక టైటిల్ పెట్టాను నేను, ఏమనంటే లొంగిపోయిన ఇద్దరు పురుషులు అని. మీరు బైబిల్లో ఆ ఇద్దరు పురుషులను నేను చూపిస్తాను. వారు ముందు ఎలా ఉన్నారో తర్వాత ఎలా లొంగిపోయి దేవుని చేత దీవించబడ్డారో మీరు చూడగలుగుతారు. అందులో మొట్టమొదటి వ్యక్తి అబ్రహాం. అబ్రహాం నిజానికి దేవుడి మాట విన్నట్టుగా ఉన్నాడు, కానీ నిజానికి దేవుని మాటకి సంపూర్ణమైన విధేయత చూపించలేదు. చాలామంది అబ్రహాం ఆశీర్వదించడానికి కారణం ఏంటి అని అంటే ఇలా అంటారు, అతడు పిలవగానే ఇంట్లో నుంచి వచ్చేశాడు కాబట్టి అబ్రహాము దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. నిజానికి అబ్రహాము సంపూర్ణమైన విధేయత చూపించలేదు. ఎందుకు అని అంటున్నానంటే ఈ మాట, అసలు అబ్రహామును పిలిచింది ఆదికాండం పన్నెండో అధ్యాయంలో కాదు, అంతకంటే ముందుగానే దేవుడు అబ్రహామును పిలిచాడు. ఈ మాట ఎవరు చెప్పారు? ఇది స్టెఫన్ తన ప్రసంగంలో చెప్పాడు. అబ్రహామును అసలు ఎక్కడి నుంచి పిలిచాడు అన్న విషయాన్ని స్టెఫన్ తన ప్రసంగంలో చెప్పాడు. అయితే పిలిచినప్పుడు ఎలా పిలిచాడనంట, అబ్రహాము నీ ఇంట నుండి, నీ స్వదేశము నుండి, నీ బంధువుల దగ్గర నుంచి నువ్వు బయటికి రా అనంటే అబ్రహాముకు ధైర్యం సరిపోలేదు బయటికి రావడానికి. అందుకని ఏం చేశాడనంటే అబ్రహాముతో పాటు తన తండ్రిని తెచ్చుకున్నాడు, తన ఆ లోతును కూడా తెచ్చుకున్నాడు. ఈ ఇద్దరిని తెచ్చుకుని ఏమనుకున్నాడు అనంటే, నేను వెళ్తాను, నేను దేవుని పిలుపు మేరకే వెళ్తున్నాను అని అనుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు దేవుడు మనల్ని ఒక ఉద్దేశం చెప్పినప్పుడు దానికి మన ఉద్దేశాలు ఏమీ జోడించవలసిన అవసరం లేదు. దేవుడు ఇలా చెప్తున్నాడు కనుక మనం ఇలా చేసి ఇలా చేద్దామని అనుకుంటే నిజానికి అది అయ్యేది కాదు. ప్రారంభంలో నాకు ఒక ఆలోచన ఉండేది, ఆ దేవుడు పరిచర్యకి పిలుచుకున్నాడు కదా, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అంటే ఏదన్నా ఒక మంచి వ్యాపారం చేసి డబ్బు సంపాదించి అప్పుడు దేవుడి పరిచర్యకి సాయం చేద్దాం అని అనుకుంటే అసలు ఏది తలపెట్టినా కూడా అన్ని ఫెయిల్యూర్ అయ్యాయి. నెట్వర్కింగ్ మార్కెట్, ఇంకా బట్టల బిజినెస్, ఇంకా చాలా రకాలు ఏదైనా కూడా ఫెయిల్యూర్ అవుతున్నాయి. ఎందుకనంటే దేవుడు నిన్ను నేను పరిచర్యకి పిలుచుకున్నప్పుడు ఆ పరిచర్యకి సహాయం చేయవలసింది కూడా ఆ నేనే. కాకపోతే నువ్వు నువ్వు నన్ను పరిచర్యకి పిలుస్తున్నావు కదా, నేను డబ్బు ఏర్పాటు చేస్తానని నువ్వు అనకూడదు దేవునితో. ఎందుకంటే సమస్తం ఎవరి ఏర్పాటులో ఉంది? పిలిచిన వాడి సిద్ధపాటులోనే ఉంది సమస్తం కూడా. ఇప్పుడు ఇక్కడ పరిచర్యలు కానీ, ప్రజలు కానీ, సంఘాలు కానీ మనం ఏమన్నా ముందుగా కట్టేసిన తర్వాత మనం వచ్చామా? కాదు కాదు. వచ్చిన తర్వాత దేవుడు ఒక్కొక్కటి సిద్ధపాటు చేశాడు. తిప్పరాజుపాలెం సంఘం మొట్టమొదటిగా అప్పచెప్పాడు, ఆ తర్వాత ఇంకొకటి ఇంకొకటి అలా దేవుడు మేరలో ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. అఫ్ కోర్స్ మనం నెమ్మదిగానే సాగుతున్నాం, కానీ దేవుడు ఇంకా ముందు ముందుకు కూడా సాగించగలుగుతాడు. అబ్రహాంని దేవుడు పిలిస్తే నాకు కొంచెం భయంగా ఉంది, భరోసా కోసం ఎవరిని తెచ్చుకుందాం అనుకున్నాడు? తండ్రిని, తన లోతు లోతును కూడా కూడా తెచ్చుకున్నాడు. ఏం జరిగిందని అంటే మీరు ముప్పై ఒకటో వచనం చదవండి, పన్నెండు పదకొండు ముప్పై ఒకటి, ఆది కాండము పదకొండు ముప్పై ఒకటి.
తెరహు తన తెరహు తన కుమారుడగు అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రాము భార్య అయిన సారాయి అను తన కోడలిని తీసుకుని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరును పట్టణం నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించి
తెరహు తన కుమారుడుగా అబ్రహామును ఉమ్, ఉమ్, ఫస్ట్ ఇక్కడి నుంచి బయలుదేరాడు. కాకపోతే తండ్రిని వీళ్ళందరినీ తెచ్చుకున్నాడు కదా. హారానికి వచ్చేసరికి ఏమైంది అని అంటే, ఆ చదవండి ముప్పై రెండో వచనం, ముప్పై ఒకటే చివరి మాట.
తెరహు బ్రతి ఆ, హారాను మట్టుకు అక్కడ వచ్చి అక్కడ నివసించి తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఏ- ఏ ఐదేళ్ళు. తెరహు హారాను మృతి పొందెను.
తెరాహు హారానులో మృతి పొందాను. తను ఏదైతే బలం అనుకున్నాడో ఆ బలం పోయేసరికి మరలా దేవుడు దర్శించాడు, నువ్వు లేచిరా అని. ఇంకెవరున్నారు? లోతున్నాడు. అంటే అబ్రహాము తాను ఏదో ఒక రకంగా తన సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, ఏదో ఒక బలం మీద ఆధారపడడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప సంపూర్ణంగా దేవునికి లొంగిపోవట్లేదు. దేవా నువ్వు నన్ను పిలుచుకున్నావు, బ్రతికినా, ఆహారం పెట్టినా, ఆహారం పెట్టకపోయినా, ఇల్లు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇంకంతా నీ చిత్తమే. ఇంకా ఇది కదా లొంగిపోవడం అని అంటే. ఇంకేదేమైనా మీ మీ చేతుల్లో నా బ్రతుకుని పెట్టేశానండి, ఇంక మీరు లేపితే లేస్తాను, కూర్చోబెడితే కూర్చుంటాను, నాదంతా మీ చేతుల్లోనే ఉందని అంటాం. అది కదా లొంగిపోవడం అని అంటే. కానీ అబ్రహాము లొంగకుండా కొన్ని విషయాల్లో ఇంకా తన సామర్థ్యం మీద ఆధారపడి పనిచేస్తున్నాడు. అదే సామర్థ్యం మీద ఆధారపడి ఐగుప్తుకు వెళ్ళాడు. ఇవన్నీ చూసిన అబ్రహాంకు ఒకటి తెలిసి వచ్చింది ఏంటనంటే, నేను నా ప్రణాళిక ప్రకారం ముందుకు వెళుతూ దేవునికి లోబడుతూ నేను జీవించలేను సంగతి తెలిసింది. ఆ ఐగుప్తు నుంచి ఎప్పుడైతే సిగ్గుకరంగా బయటకు వచ్చాడో అప్పుడు అబ్రహాం అర్థం చేసుకున్నాడు, నేను నా తెలివితేటల వల్ల కాదు, నన్ను పిలిచిన వాని మూలంగానే జీవించగలను. ఎందుకంటే అబ్రహాం తెలివితేటలు ఏవి ఐగుప్తులో పనిచేయలేదు. ఎవరు కాపాడాల్సి వచ్చింది చివరాఖరికి? దేవుడే కాపాడాల్సి వచ్చింది. ఐగుప్తు నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చాడో అప్పుడు తనకు ఒక వివేకం వచ్చింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి, పదమూడో అధ్యాయము ఏడో వచనం.
అప్పుడు అబ్రాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను.
ఆ
ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండిరి. కాబట్టి అబ్రాము, మనం బంధువులము కనుక నాకు నీకును నా శత్రువుల కాపరులకు నీ శత్రువుల నీ పశువుల కాపరులకును కలహం ఉండకూడదు.
ఈ దేశము నీ ఎదుటనున్నది కదా, దయచేసి నన్ను విడిచి నాకు వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడలా నేను కుడి తట్టుకు వెళ్ళుదును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడలా నేను ఎడమ తట్టుకు వెళ్ళుదునని లోతుతో చెప్పగా. ఒకప్పుడు ఎవరి దగ్గర ఉండాలనుకున్నాడో వాళ్ళనే దూరం పెడుతున్నాడు ఇప్పుడు. ఏమని? నువ్వు కొంచెం దూరంగా ఉండు, నువ్వు ఎడమ తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తాను, నువ్వు కుడి తట్టుకు వెళ్తే నేను ఎడమ తట్టుకు వెళ్తానని చెప్తున్నాడు. నిజానికి చాయిస్ ఎవరు తీసుకోవచ్చు? ఎందుకు లోతు దీవించబడ్డాడు, అబ్రహాం కూడా దీవించబడ్డాడు. నిజానికి ఆ లోతు కూడా దీవించబడడానికి కారణం ఎవరు? అబ్రహామే. అసలు ఆ దేవుని దీవెని పొందుకోవడానికి లోతుకి సహాయం చేసింది ఎవరు? అబ్రహామే. దేవుని పిలుపు ఎవరి దగ్గర ఉంది? అబ్రహాం దగ్గరే. ఏర్పాటు చేయబడిన వ్యక్తి ఎవరు? అబ్రహామే. దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? అన్ని ఆధిక్యతలు అబ్రహాంకే ఉన్నాయి. అన్ని ఆధిక్యతలు అబ్రహాంకే ఉన్నప్పుడు ఫస్ట్ చాయిస్ ఎవరు తీసుకోవచ్చు?
లోతు, నీకు గొర్రెలు వచ్చింది ఎవరి వల్ల? నా వల్లే కదా. నీకు ఒంటెలు వచ్చింది ఎవరి వల్ల? నా వల్లే కదా. ఈరోజు నువ్వు ఇంత దీవించబడి నీకు ఒకటి పనివారు ఉన్నారంటే ఎవరి వల్ల? కాబట్టి ఫస్ట్ చాయిస్ ఎవరు తీసుకుంటారు? నేను తీసుకుంటానని అబ్రహాం అనాలి. కానీ ఏమన్నాడనంటే, అది నీకే విడిచిపెడుతున్నాను, ఎందుకనంటే నేను సంపూర్తిగా నా దేవుని స్వాధీనంలోనికి నేను వెళ్ళిపోతున్నాను అనే ఉద్దేశంతో లోతుగా చాయిస్ ఇచ్చాడు. లోతు దేవుని మీద ఆధారపడలేదు కనుక లోతు ఏం చేశాడు? ఆ ప్రదేశాన్ని చూశాడు. ఏ ప్రదేశాన్ని? సొదొమ గొమొర్రా ప్రదేశాన్ని చూసి, ఆ ఇక్కడైతే నేను బాగుంటానని తన ఆలోచనల ప్రకారం ఆ ప్రదేశానికి వెళ్ళాడు. కానీ ఎప్పుడైతే లోతు అబ్రహాముని విడిచిపెట్టి వెళ్ళిపోయాడో అప్పుడు చాలా గొప్ప దర్శనం అబ్రహాం కలిగింది. మీరు చూస్తే పదమూడో అధ్యాయంలోనికి రండి. పరిశుద్ధాత్మ దేవుడు ఆ పదాన్ని ఇలా రాయించాడు. ఆ పదిహేను వచనం,
ఎందుకనగా లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత
పద్నాలుగు వచనం చదవండి. ఆ లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత, అబ్రహాం ఇది వరకు ఏదైతే బలం అనుకున్నాడో ఆ బలం పోయిన తర్వాత, అబ్రహాం ఇది వరకు ఏదైతే వీళ్ళు ఉన్నారులే పర్వాలేదని అనుకున్నాడో ఆ సమస్తము పోయిన తర్వాత
యెహోవా, ఇదిగో నీ కనులెత్తి నీవు ఉన్న చోటు నుండి
యెహోవా అప్పుడు ఆయన వచ్చేసాడు దేవుడు. ఆ నీ కనులెత్తి నీ ఉన్న చోటుని ఉత్తరపు తట్టును దక్షిణపు తట్టును తూర్పు తట్టును పడమ తట్టును చూడుము, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశము నీ సంతానమునకు సదాకాలము ఆ ఇచ్చేదనని చెప్పాను.
నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడు. ఎందుకనగా నీవు చూస్తున్న ఈ దేశమంతటిని నీవు
ఇప్పుడు చెప్పండి, ఈరోజు ఇశ్రాయేలుకున్న భూభాగం ఆ రోజు ఆయన చూసిన భూభాగం, ఆ భూభాగాన్ని అంత దీవెనకరమైన భూభాగంగా ఎప్పుడు ఇవ్వబడిందనంటే అబ్రహాము తన ప్రణాళికల ప్రకారం జీవించినప్పుడు కాదు, అబ్రహాం లొంగిపోయినప్పుడు. అబ్రహాం సంపూర్ణంగా లొంగిపోయాడు. నేను ఎక్కడున్నా కూడా, నేను ఎవరి ఎవరి స్వాధీనంలో ఉన్నానో ఆయన ద్వారా జీవించగలనని నమ్మాడు గనక ఆ లొంగిపోయినప్పుడు దేవుడు భూభాగాన్ని చూపించాడు. అప్పటిదాకా ఎప్పుడు కూడా దేవుడు ఈ భూభాగం ఎంత కూడా నీకు ఇవ్వబోతున్నానని ఆ దర్శనాన్ని ఫిజికల్గా చూపించలేదు. చెప్పాడు నీకు నేను గొప్ప చేస్తానని, కానీ ఇప్పుడు ఆ భూభాగంలోనే నిలబెట్టి ఇలా చెప్తున్నాడు, నీ తూర్పు తట్టు, పడమర తట్టు, ఉత్తరము తట్టు, దక్షిణము తట్టు చూడు, ఈ భూభాగాన్ని నేను సదాకాలానికి నీ సంతానానికి నేను ఇవ్వబోతున్నానని ఎప్పుడు చెప్పాడనంటే అబ్రహాం పూర్తిగా లొంగిపోయినప్పుడు, అబ్రహాం పూర్తిగా తన స్థితిగతులన్నీ దేవుడికి అప్పచెప్పినప్పుడు. అబ్రహాం ఏమనుకుంటున్నాడనంటే, నేను సొదొమ గొమొర్రాలో ఉన్నా ఒకేలా ఉంటాను, ఎక్కడున్నా కూడా నా దేవుడు నాకు సహాయం చేయకపోతే నేను ఐగుప్తులో ఉన్నా కూడా నా పరిస్థితి అంతా ఒకేలా ఉంటుందని. మనం కూడా ఎప్పుడైతే మన సామర్థ్యాలు వీటన్నిటిని పక్కన పెట్టి దేవునికి మనం లొంగిపోతామో, మన ప్రతి పరిస్థితిని కూడా ఆయన స్వాధీనపరుస్తామో, నేను జీవించుట బ్రతికి ఉండుట సమస్తము కూడా నీ చిత్తమై ఉంది, నా జీవితంలో ఏది అనుమతించబడినా, నా జీవితంలోంచి ఏది తీసివేయబడినా కూడా అది నీ చిత్తమై ఉంది. నిజానికి మన ప్రణాళికలన్నీ కూడా ఏమాత్రం ఉపయోగకరంగా ఉండవు, అవి చాలా ఆయాసకరమైనవి. మనం ఏదో చేసేద్దామని అనుకుంటే అది చాలా బాధాకరంగా ఉంటుంది, లేకపోతే అది భరించలేనంత భారంగా ఉంటుంది. కానీ దేవుడు చేయాలనుకున్నప్పుడు అది చాలా సులభతరంగా ఉంటుంది. అప్పుడు అబ్రహాము లొంగిపోయాడు, ఏం చేయబడ్డాడు? ఆశీర్వదించబడ్డాడు. ఇద్దరు వ్యక్తులు అన్నాను కదా, ఇంకొక పురుషుని గురించి కూడా చూడండి. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయం. ఇతని పేరు యాకోబు. ఇతను కూడా తన సొంత శక్తి చేత ఆశీర్వదించబడాలని చాలా ప్రయత్నం చేశాడు. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయానికి వచ్చేసరికి అతనికి తెలిసింది ఏంటనంటే, నేను నా ప్రయత్నాల వల్ల ఏమాత్రం ఏది సంపాదించుకోలేను. సరే, తన దగ్గర అబ్రహాం దగ్గర ఉన్నట్టుగానే చాలా ఉంది. అబ్రహాం దగ్గర లేదా? ఉంది. అలాగే యాకోబు దగ్గర లేదా? తన మామ దగ్గర నుంచి సంపాదించుకున్నాడు. తను వెళ్ళిన ప్రదేశంలో అతను చాలా పొందుకునే ఉన్నాడు. కానీ అతని జీవితంలో భరోసా లేదు వాటన్నిటిని బట్టి. ఒక పక్క నుంచి అన్న వస్తున్నాడు ఎదురు, కానీ అతనికి భరోసా లేదు. అతను ఒకటి అర్థం చేసుకున్నాడు ఏంటనంటే, నా సామర్థ్యం చేత నా దగ్గర ఉన్నదంతా కూడా నాకు ఏమాత్రం సహాయం చేయలేదు అన్న సంగతి తెలుసుకున్నాడు. ఇది వరకు ఏది ఉంటే నేను బాగుంటానని అనుకున్నాడో వాటన్నిటినీ కూడా ఆ లోయ ఆ నది దాటించేశాడు. చివరాఖరికి నేను ఆ కంక్లూజన్లోకి వస్తున్నాను. ముప్పై రెండవ అధ్యాయము ముప్పై ఇరవై రెండవ వచనం.
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదను తన పదకొండు మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒకడు మిగిలిపోయెను.
అప్పుడు చూడండి, తన దగ్గర ఏం లేదు ఇప్పుడు,
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తన దగ్గర ఏమీ లేదు. ఇప్పుడు అతను లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తనకు కలిగిందంతా, తన పరిస్థితి అంతా. ఇప్పుడు అబ్రహాం కూడా లోతు ఏమన్నాడు, నువ్వు ఎటు వెళ్తావు అటు ఆ వెళ్ళు అని అన్నాడు. తను ఒక్కడే మిగిలిపోయాడు, తను ఒంటరిగా మిగిలిపోయాడు. తన తండ్రి తనతో లేడు, తన ఇదివరకు తెచ్చుకున్న లోతు కూడా తనతో ఆ లేడు. ఇప్పుడు తను ఒక్కడే ఉన్నాడు. అప్పుడు దేవుడు అతన్ని ఆ లొంగిపోయిన దశలో వెళ్ళి కలుసుకున్నాడు. ఇప్పుడు లోతు కూడా ఏదైతే తన సామర్థ్యం అనుకున్నాడో అంతా కూడా నది దాటించాడు. ఈ నది యువతలు ఏమైపోయాడు, ఒక్కడే ఉండిపోయాడు. ఇప్పుడు నేను దేవుని దగ్గరికి వెళ్ళి లొంగిపోవడం తప్ప నాకు, ఎందుకంటే ఎదురుగుండా మరణం వస్తుంది అన్న ద్వారా, వెళ్ళడానికి ఎదుర్కోవడానికి అసలు ఏమాత్రం సామర్థ్యం లేదు. తనకున్నదంతా కూడా పంపించినా కూడా అంగీకరించేటట్టుగా ఏమీ కనబడట్లేదు. ఆ సమాధానం కూడా ఏమీ అక్కడి నుంచి రావట్లేదు. ఒక వర్తమానం వచ్చింది, మీ అన్న నిన్ను ఎదుర్కోవడానికి నాలుగు వందల మంది సైన్యంతో వస్తున్నాడని. నాలుగు వందల మంది ఎందుకు వస్తాడు? పలకరించడానికి వస్తాడా, చంపడానికి వస్తాడా? నిజానికి చంపడానికే కదా. ఆ భయం అతను పట్టుకుని ఆ రాత్రి దేవునితో కూర్చోవడానికి ఒంటరిగా మిగిలిపోయాడు. ఆ తర్వాత పెనుగులాడాడనంట. ఏం జరిగింది? ఇరవై ఆరో వచనం, ముప్పై రెండు ఇరవై ఆరు.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అతడు, నీవు నన్ను ఆశీర్వదించి.
ఇస్తేనే గాని నిన్ను పోనీయననెను.
ఆ ఇది వరకు అతని జీవితంలో ఉన్న ఏ ఆశీర్వాదము కూడా అతను ఎన్నికగా చేయకుండా, ఇప్పుడు నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనీయను. ఇప్పుడు ఆయన వెళ్ళి పాదాలు పట్టేసుకున్నాడని అంటే ఎవరు కాలబేరానికి వచ్చేస్తారు? లొంగిపోయిన వాళ్ళ, లొంగలేని వాళ్ళ? వెళ్ళి ఎక్కడ పట్టుకున్నాడు? పొద్దున వరకు కూడా పాదాలు పట్టుకున్నాడు అంటే లొంగిపోయాడా, లొంగలేదా? ఖచ్చితంగా లొంగిపోయాడు. లొంగిపోయినప్పుడు ఏం జరిగిందని అంటే ఆ దేవదూత అతని కాలు మీద ఒక్కసారిగా తన్నింది. అప్పుడు ఏం జరిగిందని అంటే తొడగూడి వసిలింది. ఎందుకు ఇక్కడ ఈ గాయం కలిగింది అని అంటే, ఇది వరకు యాకోబు తన సొంత కాళ్ళ మీద నిలబడి తన సొంత ప్రయత్నాల ద్వారా జీవించాలనుకున్నాడు. కానీ ఆ రోజు నుంచి తన పరిస్థితి ఎలా మారింది అని అంటే, ముప్పై వచ్చిన చదవండి, ముప్పై ఒకటి ముప్పై ఒకటి
యాకోబు అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయం ఆయెను.
ఆ అతని జీవితంలో నిజమైన వెలుగు ఆ రోజే వచ్చింది. ఎప్పుడు? అతను లొంగిపోయినప్పుడు వచ్చింది. అప్పటి నుంచి ఏం మారింది? ఆ చదవండి.
అప్పుడు అతడు తొడకుంటుచు నడిచెను.
అప్పుడు అతడు తొడ కుంటుచూ నడిచెను, అందుచేత
అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీది
ఆ ఇది వరకు నడిచినట్టుగా ఇప్పుడు నడవగలుగుతున్నాడా? ఇది వరకు నడిచినట్టుగా ఇప్పుడు నడవగలుగుతున్నాడా? లేదు. అది ఎందుకు మారిందని అంటే తన సామర్థ్యం మొత్తం, తన ఆలోచన మొత్తం మారిపోయింది. ఇప్పుడు లొంగిపోయాడు యాకోబు. మీరు ఇక్కడి నుంచి చదవండి, యాకోబు ప్రతి నిర్ణయం కూడా దేవుడి మీద ఆధారపడి ముందుకు వెళ్ళింది. యాకోబు ప్రతి పరిస్థితి కూడా దేవుడి మీద ఆధారపడి ఆ ముందుకు వెళ్ళిన సందర్భాలు ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏదో మన సామర్థ్యం చేత, మన స్థితిగతుల చేత ఏది ముందుకు సాగదు. మనం చేయవలసింది ఒకటే, మనం దేవునికి లొంగిపోవడం. మనం దేవునికి లొంగిపోయినప్పుడు ప్రతి దాన్ని ఆయనే చక్కబెడతాడు. మనం ఏదైతే ఆ దీన్ని మార్చాలి, దాన్ని మార్చాలి, అది ఇలా ఇది ఇలా అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో దేన్ని మనం మార్చలేం. మనం సరెండర్ అయిపోవడం తప్ప. చాలామంది భక్తులు శ్రమల కాలంలో వారు వారు సరెండర్ అయిపోయారు దేవునికి. దేవా, ఇది నా వల్ల అయితే కాదు, ఇది నువ్వే దాటించాలి, ఇది నువ్వే ముందుకు తీసుకువెళ్ళాలి. ఎప్పుడైతే మనం సరెండర్ అయిపోతామో అప్పుడు దేవుడు సమస్తాన్ని కూడా తన సర తన ఆధీనంలోనికి తీసుకుని చాలా సులభతరంగా దాన్ని చక్కబెడతాడు. అవును కదా? క్రిస్టినా విషయంలో కూడా ఆ సుమారుగా మేము ఏదో ఒకటి చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు హైదరాబాద్ తీసుకెళ్లి టెస్టులు చేయించినప్పుడు సుమారుగా మాకు చెప్పిన మాట ఏంటంటే, మీరు నాలుగు లక్షలు చేతితో పట్టుకుంటే ఈ గండం దాటుతారు. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, పరిస్థితి ఎలా చూస్తూ ఉండలేకపోతున్నాం అని అనుకుంటే వాళ్ళు మా సామర్థ్యం మీద వాళ్ళు వేసిన ఆ ఏమంటారు ధనం ఎంతనంటే, భారం ఎంతనంటే నాలుగు లక్షలు. కానీ ఒకటి అర్థం చేసుకున్నాం, ఏమంటానంటే ఈ పరిస్థితిని మనమైతే మాత్రం దాటించలేము.
ఎప్పుడైతే మనం అలా అనుకున్నామో దేవుడు త్వర త్వరగా నిర్ణయాలు మార్చి ఏది జరగాలో వాటన్నిటికీ ప్రణాళికలు, అసలు ఇంచుమించు రెండు వారాల గ్యాప్లో మొత్తం అంతా కూడా క్లోజ్ అయిపోయింది. మొత్తం అన్నీ కూడా ముగించుకుని మనం తిరిగి రావడం ఇవన్నీ కూడా మారిపోయాయి. ఎందుకనంటే మనం సరెండర్ అయిపోయినప్పుడు దేవుడు చాలా సులభతరంగా చేస్తాడు. అంతకుముందు ఎన్నో ఆలోచనలు ఉండి అని అంటే ఇది ఫార్వర్డ్ అవుతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, దాన్ని ఎదుర్కోగలమా లేదా, మా బిడ్డ ఎదుర్కోగలదా లేదా, ఇలా చేస్తుందేమో అలా చేస్తుందేమో, ఈ ఆలోచనలు ఏవి జరగకముందే ఈ ఆలోచనలు ఎలాగైనా ఇది ఇది తప్పించాలి, ఎలాగైనా ఇది లేకుండా చేయాలి, లేకపోతే ఎలాగైనా కూడా ఇది సులభతరంగా అయ్యేటట్టుగా ఆ చేయాలని ఎన్నో ప్రయత్నాలు. అలసిపోయి అలసిపోయి ఒకటే తెలుసుకున్నాం ఏంటనంటే దేవుడు మాత్రమే దీన్ని దాటించగలడు తప్ప మనం ఏమి ఆ చేయలేమని. కాబట్టి ఇంక ఏది జరుగుతుందో ఇంకా అన్నీ ఆయన చేతులకి. హృదయం కూడా దేవుడు ఎలా చేశాడంటే ఆ టైంలో ఇంకా ఏదేమైనా కూడా ఆయనే ఆ చేయాలి. తీసుకెళ్ళి అప్పచెప్పడం, ఆ తర్వాత మరలా అతి త్వరగా దేవుడు మా చేతుల్లోకి అప్పచెప్పడం, ఆ తర్వాత మరలా త్వరగా కోలుకోవడం, ఇవన్నీ కూడా క్షణాల్లో జరిగిపోయాయి. లేకపోతే ఒక శనివారం వెళ్ళిన వాళ్ళు మరలా శనివారానికి గృహం చేరుకోవడం అని అంటే ఈ మేజర్ ఆ స్థితిగతులు కలిగి చేరుకోవడం అని అంటే చాలా కష్టం. కానీ మేము ఊహించుకున్న దానికి, ఎందుకనంటే నిన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒక ఫ్యామిలీ కలిసి వాళ్ళు అలా చెప్పారు, మేము కూడా అలాగే ఫార్వర్డ్ అయ్యాం, సుమారుగా మాకు లక్ష డెబ్బై వేల రూపాయలు అయినాయి అని. ఇక్కడ మన విజయవాడలో ఫార్ ప్రొసీజర్ అయిన వాళ్ళకి. కాబట్టి మన మీద అంత భారం పడితే మనం ఆ స్థితిగతులు తట్టుకోలేని వారు. కానీ దేవుని మహాకృప ఏంటనంటే అసలు ఏ విధమైన ఖర్చు లేకుండా, ఈవెందో చిన్న చిన్నవి ఉండొచ్చు, అవన్నీ కూడా ఎన్నిక చేయబడినవి కావు, కానీ ఏదీ లేకుండా చాలా సులభతరంగా. ఇంకా ఈ విజయవాడ ప్రాంతంలో కూడా చాలా తొందర పెట్టే వాళ్ళు ఉన్నారు, చాలా భయాందోళనకు గురి చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇవేవీ లేకుండా చాలా ప్రశాంతకరమైన స్థితిగతుల్లో దేవుడు అంతా పూర్తి చేసి, అసలు ఆ దినాలు ఎలా గడిచాయో ఆ క్షణాలు ఎలా గడిచాయో కూడా తెలియకుండానే సమస్తాన్ని పూర్తి చేశాడు. కాబట్టి ఒకటే ఈ పరిస్థితుల ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటనంటే, హోషేయ గ్రంథంలో రాయించినట్టుగా నేను ఆమెను తీసుకుని అరణ్యంలోనికి కొనిపోతాను. అరణ్యంలో ఎందుకు పెట్టానంటే అరణ్యంలో ఉన్నప్పుడు మనం దేవుని మాటను శ్రద్ధగా వినగలుగుతాం. మీరు చెప్పండి, ఆనందంలో ఉన్నప్పుడు ఎక్కువ వాక్యాన్ని వింటారా, శ్రమల్లో ఉన్నప్పుడు ఎక్కువ వాక్యం గురించి ఆతృత పడతారా? ఏదో ఒక మాట నువ్వు మాట్లాడదేవా అని ఎప్పుడైనా అంటాం? శ్రమల్లో ఉన్నప్పుడే. ఆ అరణ్యంలోకి తీసుకువెళ్ళి ఎలా మాట్లాడతాడనంట? కోపంగా కూడా కాదు, ప్రేమతో. మళ్ళీ తీసుకొస్తాడంట. ఎక్కడికి తీసుకొచ్చేది? డైరెక్ట్గా ద్రాక్షావనములోనికి. మళ్ళీ ఇలా అంటున్నాడు, ఈ రోజు నుంచి నువ్వు నన్ను యజమానుడు అని పిలొద్దు, ఈ రోజు నుంచి నువ్వు నన్ను భర్త, ఏమంటారు, నన్ను భర్తగా నువ్వు పిలువు అని అంటున్నాడు. చూడండి, పొజిషన్ మారిపోయింది, పరిస్థితి కూడా మారిపోయింది. కాబట్టి ఎప్పుడు మా దేవుడు మనల్ని విడిచిపెట్టడు, కానీ పరిస్థితులకు మనం లొంగిపోవాలి. ఎలాగైనా దీన్ని నేను దాటించాలని అనుకుంటే అది అయ్యేది కాదు. కొన్నిసార్లు మనం కూడా ఇలా పొరపాటు పడ్డాం. ఏంటనంటే ఈ ప్రజలను ఎలాగైనా మనం కాపాడాలని, అందుకనే వాళ్ళని నెమ్మదిపరుస్తూ అలా ఇలా చేసిన వాళ్ళందరూ కూడా మన దగ్గర నుంచి కోల్పోయారు. ఎందుకనంటే వాళ్ళు ఎవరిని మనం కాపాడలేం. ఒకటి ఫస్ట్ ఏంటనంటే దేవుడు వాళ్ళని పట్టుకోలేనిదే మనం ఎవరిని కూడా పట్టుకుని ఉండలేం.
కాబట్టి ఒకళ్ళు రప్పించాలన్న దేవుడే. ఎవరన్నా వచ్చారనుకోండి, వాళ్ళని దేవుని కృపకు అప్పచెప్పాలి. మనం వాళ్ళని ఎన్ని చేసినా కూడా వాళ్ళు ఉంటారో ఉండరో కూడా తెలియదు. ఎందుకంటే దేవుడు వాళ్ళని పట్టుకోలేనిది మనం ఎవరిని కూడా పట్టుకోలేము. ఇది మనకు దేవుడు చాలా స్పష్టంగా నేర్పిస్తుంది. కాబట్టి ఆ ఇద్దరు పురుషులు లొంగిపోయినట్టుగా మనం కూడా దేవునికి లొంగిపోయినప్పుడు వాళ్ళ జీవితాలు చాలా అందంగా. అసలు ఊహించాడా యాకోబు ఏశావు వచ్చి మెడ మీద ముద్దు పెట్టుకుంటాడని? చిత్రం అలా మార్చేశాడు, స్టోరీ మొత్తం మారిపోయింది. యాకోబు ఏశావు అప్పటి వరకు అనుభవిస్తున్న శాపం ఆ తాలూకా కోపాన్ని కూడా దేవుడు ప్రేమగా మార్చేశాడు. తన అన్నను చూసి సాగిల పడుతూ వెళ్తున్నాడు. ఏశావు కత్తిని విడిచిపెట్టి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ తన సహోదరుడి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని వారు బహుగా ఏడ్చిరి అని రాయబడింది. ఇలా అంటున్నాడు. ఆ నాలుగు వందల మందిని ఎందుకు తీసుకొచ్చాడు? చంపడానికి. ఇప్పుడేమంటున్నాడు తెలుసా? ఈ నాలుగు వందల మంది నీ మందను తీసుకువెళ్ళడానికి ఏమైనా సహాయం కావాలా అని అడుగుతున్నాడు. మారిపోయిందా లేదా స్టోరీ అంతా? మారిపోయింది. యాకోబు ఆ నది దాటక ముందు విన్న వర్తమానం వేరు, ప్రభు దగ్గరికి వెళ్ళి సరెండర్ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరినీ దేవుడు సరెండర్ చేశాడు. యాకోబు సరెండర్ అయిపోయాడా లేదా? వాళ్ళ అన్నయ్య ఏశావు సరెండర్ అయిపోయాడా లేదా? కాబట్టి మనల్ని భయపెట్టేవాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు మనం దేవునికి సరెండర్ అయిపోతే వాళ్ళందరూ మనకు సరెండర్ అయిపోతారు. ప్రభుత్వాలు సరెండర్ అయిపోతాయి, ఆ పరిస్థితులు సరెండర్ అయిపోతాయి, ఆర్థిక ఏదైనా కూడా. కానీ మనం ముందు వెళ్ళి ప్రభు పాదాలు ఆ పట్టుకోవాలి. కాబట్టి మనం సైన్యం వైపు చూడవలసిన పని లేదు. దావీదుకు కూడా ప్రజలందరూ తిరుగుబాటు చేసినప్పుడు దావీదు దేవునికి సరెండర్ అయిపోయాడు. యెహోవా నా బలమా, నేను వెళ్తే వాళ్ళని పట్టుకోగలనా అని అడిగాడు. అప్పుడు మళ్ళీ ప్రజలందరూ దావీదుకు సరెండర్ అయ్యారా లేదా? మళ్ళీ వెనకాల వచ్చారు. కాబట్టి ఒకటే ఒకటి ఏంటనంటే ఆ ఇద్దరు పురుషులు లోబడిపోయినట్టుగా మనం కూడా ప్రతి విషయంలో దేవునికి లోబడిపోవడం అనేది చాలా ప్రాముఖ్యం. నిజంగా యేసుక్రీస్తు వారు చాలా శక్తి సామర్థ్యాలు కలిగిన ఆయన. కానీ ఆయన గురించి బైబిల్లో ఒక మాట ఉంది, ఏంటనంటే తనకిన్ని ఆధిక్యతలు ఇచ్చిన దేవునికి ఆయన సరెండర్ అయిపోయాడు అని రాయబడింది. తనను మహింపరిచిన దేవునికి, తను గణపరిచిన దేవునికి, ఇన్ని ఆధిక్యతలు ఉన్న ఆయన దేవునికి ఏమైపోయాడనంట? సరెండర్ అయిపోయాడు. అందుకని ప్రతిదీ ఆయన దగ్గర నుంచి అడిగి, యేసుక్రీస్తు వారు కూడా స్వయంభవుడు, అంటే తను ఏదన్నా చేయగలడు, ప్రాణం పెట్టగలడు, ఆ ప్రాణం పెట్టకుండా కూడా వెనక్కి తీసుకోగలిగిన అధికారం నాకు ఉంది అని చెప్పాడు. కానీ దేవుడు ఏదైతే చెప్పాడో అదే చేయడం ప్రారంభించాడు. ఇది విధేయత యొక్క లక్షణం. నిజమే, మనకు స్వతంత్రం ఉంది, ఏదైనా చేయొచ్చు, కానీ మన సరెండర్ అయిపోవడంలో కంటే భాగ్యం ఏముంది? ఇప్పుడు గొప్ప విషయం ఏంటంటే నీకు రక్షణ ఇచ్చాడు, చాలా మంది ఇలా అంటారు, ఆ రక్షణ ఇచ్చేసాడు ఏదైనా చేయొచ్చా? కానీ అంతకంటే ధన్యకరమైన స్థితి ఏంటనంటే రక్షణ ఇచ్చిన వాడికి మనం ఏం చెయ్యాలన్న దాని విషయంలో సరెండర్ అయిపోవడం. కృప ఇచ్చావు కదా, సరే ఈ కాడి నుంచి నువ్వు ఏం చెయ్యాలో, కృపను నేను నా పరిస్థితులకు నేను వాడుకోవడం కాదు, దీన్ని దేనికోసం ఉపయోగించాలని నువ్వు నాకు ఇచ్చావో అది నువ్వు కూడా నువ్వు నాకు తెలియపరచని, మనకిచ్చిన అధికారాన్ని వినియోగించుకోకుండా మనం సరెండర్ అయిపోయినప్పుడు నిజమైన విధేయత కలిగిన కుమారులం అవుతాం. అప్పుడు దేవుడు ప్రతి విషయంలో కూడా మనల్ని వృద్ధిపరుస్తాడు. కాబట్టి ప్రభువు అలాగూ సరెండర్ అయిపోయాడు కనుక ఈరోజు మన అందరికీ కూడా ఆయన ఒక విమోచకుడిగా మన ముందున్నాడు. కాబట్టి ఆయన బల్లపుచ్చుకుంటున్న మనం కూడా ఆయనకు సరెండర్ అయిపోయినప్పుడు నిజంగా ప్రతి విషయంలో కూడా చాలా కృప పొందుకోగలుగుతాం. కాబట్టి లోబడిపోయిన ఆ ఇద్దరు పురుషులే కాదు, మనం స్త్రీ అయినా పురుషుడమైనా కూడా మనం దేవునికి సరెండర్ అయిపోయినప్పుడు, దేవా ఈ పరిస్థితిని నేను గట్టెక్కించలేను, ఈ పరిస్థితిని నేను దాటలేను, ఈ పరిస్థితిని నేను మార్చలేను, కానీ నేను ఒకటి చేయగలను, నీ పాదాలు పట్టుకుని నేను నీకు సరెండర్ అయిపోతున్నాను, నా జీవితంలో సమస్తమును కూడా నువ్వు మార్చు అని అన్నప్పుడు ఆయన ప్రతిదాన్ని కూడా నీకు లోబడేటట్టుగా చేస్తాడు. అందుకే కదా యేసుక్రీస్తు వారిని బలిగా ఇచ్చి ఆయన కుడిపార్శ్వమున కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పాడు, శత్రువు తన పాదపీఠముల కింద పాదపీఠముగా చేయబడి వరకు అని అన్నాడు. అంటే సమస్త పరిస్థితుల్ని దేవుడు ఎక్కడికి తీసుకురావాలనుకుంటున్నాడు? ఆయన పాదాల కిందకి. ఎప్పుడు వస్తాయి అన్నీ? ప్రభు ఆయనకి సరెండర్ అయిపోయాడు. కాబట్టి మనం కూడా దేవునికి సరెండర్ అయిపోయినప్పుడు మనల్ని భయపెడుతున్న ప్రతి పరిస్థితిని దేవుడు మన పాదాల కిందకి తీసుకొస్తాడు. అటువంటి కృపా ధన్యత దేవుడు మనకి అనుగ్రహించును గాక. మనలో ప్రతి ఒక్కరం కూడా ఆయనకి ఆ మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు ఆయన మన ప్రతి జీవితంలో ప్రతి విషయాన్ని కూడా మనకు లోబడేటట్టుగా చేయగలుగుతాడు. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. మరింతగా పరిస్థితుల్లో మనం తొక్కుకుంటూ లేదా పరిస్థితులు దాటుకుంటూ వెళ్ళేవారుగా దేవుడు మనల్ని ఉంచును గాక. ఆమేన్. ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయి.